స్వామి ఒకటి చెప్పండి, తిరుమల ఆలయంలో ఉండే స్వామిని ఎవరు ఏ రకంగా చూస్తే ఆ రకంగా కనిపిస్తారు? కొంతమంది బాలాజీ అంటారు, కొందరు వెంకటేశ్వర అంటారు, ఇంకొందరు బాలా త్రిపుర సుందరి అని కూడా అంటుంటారు. అంటే అది ఎట్లా సాధ్యం? ఎవరు ఏ రకంగా చూస్తే ఆ రకంగా కనపడిస్తారు? ఇది వాస్తవమేనా? అది మీకు ప్రాక్టికల్గా ఏమన్నా భక్తులు చెప్పింది కానీ మీ ఎక్స్పీరియన్స్లు కానీ ఏమన్నా ఉన్నాయి?
ఇప్పుడు స్వామివారి గర్భాలయంలో ఉన్న మూల విరాట్టును అర్చావతారం అంటారు ఆగం భాషలో. అంటే స్వామివారు విగ్రహ రూపంగా వచ్చి నిలిచిన దృశ్యం అది. శ్రీ మహావిష్ణువు. శ్రీ మహావిష్ణువు ఆ విగ్రహం మాత్రమే కాదు, దీనికి అతీతంగా కొన్ని పరిమాణాలు ఉంటాయి మహావిష్ణువుకు. ఆగమం కానీ శాస్త్రం కానీ, ఆగమ శాస్త్రం కానీ వేదం కానీ ఏం చెప్తుందంటే, ఈ సర్వ విశ్వానికి సృష్టికర్త అయిన భగవంతుడు నిర్గుణం నిరాకారం నిష్కలం అంటారు. ఆయనకు ఆకారం లేదు, గుణం లేదు, కళ లేదు, ఆయనకు పేరు లేదు, జన్మ లేదు. కాబట్టి అటువంటి భగవంతుడు పరవ్యూహ విభవ అంతర్యామి అనే పరిమాణాల్లో ఉన్నట్టుగా మనకు ఆగమశాస్త్రం చెప్తుంది. ఇవన్నీ కూడా యోగులు తపశ్శక్తితో, యోగ సాధనతో వాళ్ళ యొక్క ధ్యాన అవస్థలో స్వామివారిని అనుభవించగలిగిన పరిమాణాలు. వాటిని మామూలు మన చర్మచక్షువులతో చూడలేం. కానీ సామాన్య మానవులకు భగవంతుడు అనేది ఎట్లా ఉంటాడనేది చూపించడానికి స్వామివారే స్వయంగా అర్చావతార స్వరూపంగా వచ్చారన్నమాట. మహర్షులు దేవుణ్ణి సామాన్య మానవులకు చూపించాలనుకుంటే, వారు నమ్మాలనుకుంటే వాళ్లకు పరిచయమైన రూపంలో చూపించాలి. అందుకని మానవ రూపంలో, అదే సమయంలో మానవాతీతమైన శక్తులతో. మానవులకు రెండు చేతులు ఉంటుంది, స్వామివారికి చతుర్భుజాలు పెట్టాము, స్వామివారికి శంఖచక్రాలు పెట్టాము, పీతాంబరాలు పెట్టాము, కిరీటాలు పెట్టాము. ఇవన్నీ ఒక మానవాతీతమైన మనుషులకు ఒక అద్భుతాన్ని కలిగించే విధంగా స్వామివారిని సృష్టించి మహర్షులు మానవులకు అందజేశారు. ఇది అర్చావతారం అంటారు.
కాబట్టి మనమైతే ఎలా నడుచుకుంటామో, మనకు మళ్ళా మనం ఎలా చేసుకుంటామో అట్లాగే స్వామివారిని నిద్రలేపడం, స్వామివారికి దంతధావనం చేయడం, స్వామివారికి స్నానం చేయించడం, స్వామివారికి అలంకారం చేయించడం, స్వామివారికి నైవేద్యాలు పెట్టడం, స్వామివారికి పుష్పం సమర్పించడం, తరువాత మరి చివరిగా స్వామివారిని నిద్రపుచ్చడం, ఇవన్నీ కూడా మానవ సహజమైన ప్రక్రియలు. ఇవన్నీ వాటితో స్వామివారిని ఆరాధించుకోవడం సామాన్య మానవులకి ఏర్పాటు చేసింది. అంటే దీన్ని సమూర్తార్చన అంటారు. ఈ సమూర్తార్చన అనేది నెక్స్ట్ అమూర్తార్చన, ఫామ్లెస్ వర్షిప్. ఈ సమూర్తార్చన అనేది ఫౌండేషన్ అన్నమాట. భగవంతుడు ఉన్నాడు అనే నమ్మకం కలిగించడానికి విగ్రహ రూపంగా తీసుకొచ్చారు స్వామివారిని. నమ్మకం కలిగిన తర్వాత దీనికి పెద్దగా మళ్ళీ సాధన చేసి అమూర్తార్చనలోకి, అంటే మనసులో ధ్యానం చేసి మనసులోనే స్వామివారిని ఆవాహన చేసుకొని మనసులో అంతర్యామిగా మనలో ఉన్న భగవంతుణ్ణి మనం అంతర్దృష్టితో చూసుకొని స్వామివారిని అర్థం చేసుకోవడం అనేది.